యూనియన్ కూడా గెలిచింది. మా జనరల్ అధ్యక్షుడు ఉన్నాడు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ ఉన్నాడు, మేము అందరం కూడా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటో రెండో మైన్స్ ముందు అర్జెంటుగా మన ప్రాంతంలో, మన జిల్లాలో తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. రెండోది, ఈ కొత్తగూడెం, పాల్వంచ ఈ రెండు పట్టణాలను కలిపి మున్సిపల్ కార్పొరేషన్గా ఇప్పుడు నుంచి ప్రయత్నం చేస్తే నెక్స్ట్ ఇప్పుడని కాదు కానీ ఒక డిమాండ్ అని పెడితే అది చేస్తే కొంత అదనపు ఫండ్స్ వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన బైపాస్ రోడ్లు ఉన్నాయి, 7-8 బైపాస్ రోడ్లు గుర్తించాం. వాటిని రోడ్లను వైడన్ చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి ఆ విధంగా ఒక సౌకర్యం ఊరికి అందం. ఇప్పుడు మన పెద్ద రోడ్డు ఉంది, సింగరేణి ఉన్నాయి, ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాం. మీరు పర్మిషన్ ఇస్తే మీరు రెండు మాటలు మాట్లాడుతారు, సీతారాం గారు మాట్లాడుతారు, ఆయన రెండింటి వరకు ఉంటాడు ఆయన, బలరాం గారు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి భోజనం చేస్తాం. అక్కడ మేము అడుగుతున్నాం కొన్ని, ముఖ్యంగా ఈ రోడ్డు అమ్మటం ఉన్న షాపులు ఉంటాయే, ఈ షాపుల్ని మార్కెట్ కాంప్లెక్స్ లాగా కట్టమని. వాళ్ళే టీ కొట్టి మనం కూరగాయల మార్కెట్ ముందు ఉన్నాయన్ని ఈ చివరి చేస్తే ఆదాయం పెరిగిద్ది, ఊరికి అందం వస్తుంది. అలాగే సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు, ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అదే పద్ధతుల్లో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, ఈ 6 గ్యారంటీస్ అమల్లో ఇంటి స్థలం ఉండే వాళ్ళకి ఇల్లు అనేది వచ్చింది. అందులో ఇంటి స్థలం లేని వాళ్ళకి రాలేదు కాలం. అది ఎలా చేయాలో అది కూడా ప్లాన్ చేస్తాం. ఆ విధంగా పేదలందరికీ న్యాయం చేయటానికి అభివృద్ధిని ఇప్పుడు ఆగిపోయిన బైపాస్ రోడ్లు, పాల్వంచ బైపాస్ రద్దు చేయించారు, అవన్నీ టూరిజం హోటల్ వెంటనే ప్రారంభించడానికి. అలాగే ఇప్పుడు బ్రిడ్జి ప్రారంభం చేశాం, ఇది రెండో బ్రిడ్జి ఉంది చూసారు మన మురేడు, దాని వైపు కానీ ఏమేమి ఉన్నాయో అంత ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే పేద జర్నలిస్టులకి ఖచ్చితంగా ప్రతి పేద జర్నలిస్టుకి, అందరూ పేదాళ్ళే నాకు తెలుసు, కానీ ఉన్నాడు ఎవరు ఉన్నారు జర్నలిస్టులు, కానీ అందరికీ ఇంటి సౌకర్యం, ఇంటి స్థలం, ఇల్లు రెండింటిని మేము ఎక్కడో ఒక స్థలం ఉందని చెప్తున్నాడు భాష,
చూసారు ఆల్రెడీ.
దానిలో ఖచ్చితంగా మీకు ఆ స్థలంలో మీరు చూసిన స్థలంలో గవర్నమెంట్ది స్థలం అయ్యి ఇబ్బంది లేకపోతే ఖచ్చితంగా మీ అందరికీ స్థలాల్లో అక్కడే ఏర్పాటు చేపిస్తాం.